హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ ఇల్లు మన Kakinada టౌన్లోనే ఉంది ఫ్రెండ్స్. మంచి ప్రశాంతమైన వాతావరణంలో ఉంది, చాలా క్లాస్ లొకాలిటీలో కూడా ఉంది ఫ్రెండ్స్. ఇది వివరాలన్నీ మీకు తెలిపే ముందు, ఇలాంటి మీ ఇల్లు కానీ, మీ సైట్ కానీ, మీ పొలం కానీ, అలాగే మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ మీకు మీరే అమ్ముకోవాలి అనుకుంటే నాకు కాల్ చేయండి. అలాగే మమ్మల్ని అమ్మి పెట్టాలి అని మీరు అడగాలనుకున్నా సరే మమ్మల్ని సంప్రదించండి, మేము మీకు సపోర్ట్ చేస్తాము. ఇప్పుడు వివరాలన్నీ మీకు తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు, అలాగే ఈస్ట్కి కూడా మెయిన్ రోడ్ ఉంది, అలాగే వెస్ట్కి కూడా ఒక మెయిన్ రోడ్ ఉంది ఫ్రెండ్స్. రెండు రోడ్లు మధ్యలో ఈ ఇల్లు అయితే ఉంది. మన Kakinada టౌను జగన్నాథపురం అనే ఏరియాలో ఉంది ఫ్రెండ్స్. చాలా మంచి లొకాలిటీ, అలాగే క్లాస్ లొకాలిటీలో అయితే ఈ ఇల్లు ఉంది. ఇది ఈస్ట్కి రోడ్డు ఉంది, వెస్ట్కి రోడ్డు ఉంది కాబట్టి 138 గజాల్లో ఈ ఇల్లు అయితే కట్టడం జరిగింది. ఇది 12 సంవత్సరాలు అవుతుంది ఫ్రెండ్స్ ఈ బిల్డింగ్ కట్టి. రెండు పోర్షన్ల బిల్డింగ్ ఫ్రెండ్స్. పోర్షన్ ఒకటి 3 గదులు, ఒక పోర్షన్ వచ్చేసరికి 3 గదులు, 138 గజాల్లో ఈ ఇల్లు అయితే కట్టడం జరిగింది. ఇది జగన్నాథపురం, Kakinada, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. ఈ ఇల్లు కట్టి 12 సంవత్సరాలు మాత్రమే అవుతుంది. 12 సంవత్సరాలు మాత్రమే అవుతుంది. దీని కాస్ట్ వచ్చేసరికి 58 లక్షల వరకు చెప్తున్నారు. అది కూడా రేట్ మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు. రేటు కోసం అసలు ఆలోచించకండి. ఆలోచించిన వాళ్ళు మాత్రం ఈ ఇంటిని చూడటానికి రావద్దు. రేట్ అయితే ఖచ్చితంగా తగ్గే అవకాశం మాత్రం ఉంది. మంచి క్లాస్ లొకాలిటీ, అన్ని విధాలుగా అందుబాటులో ఉండే ఏరియాలో అయితేనే ఈ ఇల్లు అయితే ఉంది ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం సంప్రదించండి, మేము దగ్గరుండి తీసుకెళ్ళి చూపిస్తాము. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా కొనుక్కోవాలి అనుకుంటే మాత్రం ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.